విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మనం సరిగ్గా గమనించం కానీ మన పిల్లలు మన ప్రతిబింబాలు. అన్ని విషయాల్లో మనల్ని అనుకరించేందుకే ప్రయత్నిస్తారు. మన ప్రతి కదలికని, మాటని, పనిని పిల్లలు అనుక్షణం గమనిస్తూనే ఉంటారట. మా చెల్లెలు కూతురు 3 ఏళ్ల అనన్య సెల్ ఫోన్ పట్టుకుని చేస్తున్న పని వాళ్ళ అమ్మా నాన్న మాటల్ని అనుకరించటమే. ఎవరికైనా సరే వారి పిల్లలు బుద్ధిమంతుల్లా ఉండాలని ఉంటుంది. అందుకని మనం మన పిల్లలకి చిన్నప్పటి నుండే నీతి బోధలు చేస్తూ ఉంటాం. ఇది తప్పు, ఇలా మాట్లాడకూడదు, నమస్తే చెప్పు, సారీ చెప్పు అంటూ వాళ్ళ వెంట పడుతుంటాం. మన భయానికి వాళ్ళు మంచి పిల్లలుగా నటించటం నేర్చుకుంటారు, కానీ నిజంగా బుద్ధిమంతులైపోరు. ఇప్పుడైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, శ్రీశక్తికి స్వాగతం. సఖులు, సామాన్య గృహిణి ఇంటి పని వంట పనితో పాటు ఎన్నో సాధించగలదు అనడానికి ఉదాహరణ శాంతి. శాంతి గారు ఇంట్లో ఉంటూనే జూట్ బ్యాగ్స్ తయారు చేయడం, అలాగే శారీస్ మీద బ్లాక్ ప్రింటింగ్, స్క్రీన్ ప్రింటింగ్ కూడా చేస్తున్నారు. అంతేకాకుండా ఎంతోమంది మహిళలకు ఉపాధి కల్పిస్తున్నారు. మరి ఆమె విజయ రహస్యం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం శాంతి గారు, శ్రీశక్తి కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం.
శాంతి గారు, ఇప్పుడు మీరు డైయింగ్ చేస్తున్నారు, జూట్ బ్యాగ్స్ తయారు చేయడం, అలాగే శారీస్ మీద బ్లాక్ ప్రింటింగ్, స్క్రీన్ ప్రింటింగ్, ఇలా ఎన్నో రకాల అంటే ఇలాంటివన్నీ తయారు చేసి మీరు ఎంతోమంది మహిళలకు ఉపాధి కూడా కల్పిస్తున్నారు కదా.
అవును,
అసలు మీ గురించి చెప్పండి, మీ లైఫ్ గురించి చెప్పండి. మీరు ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు?
నేను తెనాలిలో పుట్టానండి. మా ఫాదరు ఏపీఎస్సిబిలో జాబ్ చేస్తారు. దాన్ని అప్పుడు కరీంనగర్లో జాబ్ చేసేవాళ్ళు. కరీంనగర్, వరంగల్లో నేను పుట్టి పెరిగిందంతాను. డిగ్రీ వచ్చేసి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ వరంగల్లో చదివానండి. నాకు హాబీస్ లాగా అప్పట్లో నేను టైలరింగ్ ఇవన్నీ నేర్చుకున్నాను అనమాట. తర్వాత నా మ్యారేజ్ అయిన తర్వాత నేను కలకత్తా వెళ్ళాను. మా హస్బెండ్ ఎయిర్ ఇండియాలో జాబ్ చేస్తారు. అక్కడ నేను ఈ బ్యాగ్స్ వీటి స్టిచ్చింగ్ దీని గురించి జస్ట్ అక్కడ లేడీస్ చేస్తుంటే వాళ్ళని చూసి నేను కూడా నేర్చుకున్నాను వాళ్ళ దగ్గర. తర్వాత 7 years back మీద తర్వాత 89లో హైదరాబాద్ వచ్చాను. వచ్చినప్పుడు నాకు టైంపాస్కి ఇంటీరియర్ డిజైనింగ్ కోర్స్లో జాయిన్ అయ్యాను. ఆ కోర్స్ చేసి ఆ తర్వాత ఇంటీరియర్ ఆ ప్రొఫెషన్ తీసుకున్నాను అనమాట. లాస్ట్ 15-20 years నుంచి నేను ఆ ఫీల్డ్లోనే ఉన్నాను ఇంటీరియర్ డిజైనర్గా. ఆ తర్వాత ఆ మధ్యలో నాకు టైం ఉన్నప్పుడల్లా ఈ బ్యాగ్స్ చేస్తూ ఉండేదాన్ని బిజినెస్.
శాంతి గారు, మీరు బీఎస్సీ చదువుకున్నాను అన్నారు, అలాగే ఇంటీరియర్ డిజైనింగ్ కోర్స్ కూడా చేశారు కదా. మరి ఈ జూట్ బ్యాగ్స్ తయారు చేయడం అవనివ్వండి, లేకపోతే సారీస్ మీద ప్రింటింగ్ చేయాలని మీకు ఈ ఫీల్డ్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
యాక్చువల్ నాకు ఇంట్రెస్ట్ అండి దీంట్లో, ఇట్లా బ్యాగ్స్ కానీ ప్రింటింగ్ కానీ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ దాంట్లో ఇంట్రెస్ట్ ఉండి నేను కోర్స్ చేశాను. బ్లాక్ ప్రింటింగ్ ఇవన్నీ నేను నేర్చుకున్నాను.
బ్యాగ్స్ హాబీలాగా డిజైనింగ్ బ్యాగ్స్ చేస్తూ ఉండేదాన్ని. అలా ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేసేసరికి నేను స్టార్ట్ చేశాను అన్నమాట దీంట్లో.
సో మరి మీ ఫ్రెండ్సే కాకుండా మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది? లైక్ మీ హస్బెండ్ ఎంతవరకు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు?
మా హస్బెండ్ ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. అంటే నువ్వు ఏ క్లాస్ కన్నా వెళ్తానంటే వెళ్ళమని, వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా నేను నా ఫ్రీ టైంలో నేను నేర్చుకునేదాన్ని అనమాట. 10 to 5 వాళ్ళు ఉండరు, 10 to 5 నువ్వు ఏ వర్క్ చేసుకున్నా నో ప్రాబ్లం అంటారు అనమాట.
ఓకే.
అట్లా వాళ్ళకేం డిస్టర్బ్ ఉండదు, వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. నా పిల్లలు కూడా నాకు సపోర్ట్ చేస్తుంటారు.
మరి శాంతి గారు, ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మీ దగ్గర ఎంతమంది పనిచేసేవారు? ఇప్పుడు దాన్ని ఎంతవరకు ఎక్స్పాండ్ చేశారు? ఎంతమంది వర్కర్స్ మీ దగ్గర పనిచేస్తున్నారు?
3-4 మెంబర్స్ ఉండేవాళ్ళండి నా దగ్గర. 3-4 మెంబర్స్ స్టార్ట్ చేశాను. నేను ఉండేది ఫ్లాట్లో. స్టార్టింగ్లో ప్రాబ్లం లేదు. తర్వాత నేను యూనిట్ పెట్టుకుందామని గవర్నమెంట్ ఫండింగ్కి వెళ్ళాను. ఏదైనా కొలాటరల్ ఇటువంటివన్నీ చూపించమనేవాళ్ళు. కొలాటరల్ అటువంటి నాకేం లేదు. నేను నా మీద అంటే ఎంతో కొంత బ్యాంక్ లోన్ వస్తుందని చూశాను, రాలేదు. నా సొంతంగా స్టార్ట్ చేసుకుని ఇప్పుడు చిన్న చిన్న మిషనరీస్ మేము పర్చేజ్ చేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు నా దగ్గర 15-20 మెంబర్స్ ఉన్నారు లేడీస్. మేము బల్క్లో చేద్దామని చూసాం కానీ ఇంకా ఇప్పుడు ఎక్స్పాన్షన్లో ఉన్నాను. అది నాకు ఇప్పుడు 20-25 మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళు కూడా హౌస్ వైఫ్స్ అనమాట. వాళ్ళకి ఈ వర్క్స్ వాళ్ళ ఇంటికి ఇచ్చేసి చేయించుకుంటూ ఉన్నాను.
ఒక మహిళగా ఇంత అభివృద్ధి చెందారు, కానీ మీరు ఈ అభివృద్ధి చెందినప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు కదా. అంటే ఇప్పుడు మీరు ఒక ప్రాబ్లం చెప్పారు నాకు ఆల్రెడీ, లోన్ దొరకలేదు గవర్నమెంట్ తరఫున.
లోన్ దొరకదండి.
అలాగే కాకుండా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
అంటే ఇంకోటండి, మార్కెటింగ్ కూడా ప్రాబ్లం అండి దీంట్లో. మార్కెటింగ్ చేయటం కొంచెం కష్టం ఈ రోజులో.
అవును.
ఇదివరకు యాక్చువల్గా ఈ నేను చేసే ఈ బ్యాగ్స్ నాకు లాస్ట్ 4-5 ఇయర్స్ బ్యాక్ చాలా రెస్పాన్స్ ఉండేది. ఈవెన్ అప్పుడు ఈ పీస్ నేను 20-25 రూపీస్కి ఏదైనా నేను సేల్ చేసింది, ఈరోజు నాది 5 రూపీస్ 6 రూపీస్ ఉంది మార్కెట్లో. అంటే మిషనరీ మీద ఆటోమేటిక్గా బ్యాగ్స్ వచ్చేస్తున్నాయి, చైనా నుంచి మెటీరియల్ వచ్చేస్తుంది. ఆ రేట్లలో మన ఇండియన్ ప్రైస్ రేట్ తగ్గిపోతుంది, కాంపిటీషన్లో కష్టం అవుతుంది.
కాంపిటీషన్. మీరు ఎన్నో కోర్సులు నేర్చుకున్నారు కదా, ఇంటీరియర్ డిజైనింగ్ నేర్చుకున్నారు, ఇప్పుడు జూట్ బ్యాగ్స్ తయారు చేయడం, అలాగే శారీస్ మీద ప్రింటింగ్ నేర్చుకున్నారు. మీరు ఏమైనా క్లాసెస్ తీసుకొని ఇప్పుడు హౌస్ వైఫ్స్కి నేర్పించడం అది ఏమైనా చేస్తున్నారా?
అవునండి, రీసెంట్గా మేము స్టార్ట్ చేసామండి ఇన్స్టిట్యూట్. హౌస్ వైఫ్స్ కోసం అనేసి paper bags, jute bags, tailoring, block screen printing, వీటన్నిటిలో కోర్సెస్ మొదలుపెట్టాము. రెస్పాన్స్ కూడా బాగుందండి, వస్తున్నారు,
ఓకే. అంటే మీరు ఏమైనా మోటివేట్ చేస్తారా వాళ్ళకి, మీరు ఇలా చేయడం వల్ల మీకు రేపొద్దున ఫ్యూచర్లో ఇలా బాగుంటుంది కెరియర్ అలా?
చేస్తున్నాను.
సో మరి శాంతి గారు, ఎవరైనా ఇలా యూనిట్ స్టార్ట్ చేయాలి, మీలాగే వాళ్ళు కూడా ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
మెయిన్ మనకి ఏదైనా యూనిట్ అండి, ఈవెన్ జూటు ఇది కాదు, ఫుడ్ ఇండస్ట్రీ ఏదైనా కూడా మనకు బేసిక్ నాలెడ్జ్ మెయిన్ మనకు ఉండాలి. ఈ మధ్య లేబర్ ప్రాబ్లం బాగా ఉందండి. ఎవరు లేబర్ అంత ఈజీగా మనకు దొరకటం కష్టం. ప్లస్ మనకు నాలెడ్జ్ ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ యూనిట్ పెడితే నో ప్రాబ్లం, వర్కర్స్ వస్తారు, నువ్వు అంత శాలరీ పే చేస్తావు. అది చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం సబ్జెక్ట్ ఉండి మీరు వర్కర్ కుట్టకపోయినా మనం కుట్టి కస్టమర్కి ఆర్డర్ పంపించాలి.
ఆ టైంకి ఆర్డర్ ఇవ్వాలి.
అట్లా ఉండగలిగితే తర్వాత 2-3 మంత్స్లో మనకి ఆర్డర్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి, అది ప్రాబ్లమే లేదు.
చాలా చక్కటి పాయింట్ చెప్పారు. యాక్చువల్గా మనం డబ్బులు ఉన్నాయి లేకపోతే పెట్టేద్దాము అని ఇంట్రెస్ట్ చూపించే కన్నా ఫస్ట్ మనకి అవగాహన, మనకి నాలెడ్జ్ ఉండాలి ఆ ప్రోడక్ట్ మీద, అది ఎలా తయారు చేస్తాను.
ఉండాలండి. అవునండి.
ఎందుకంటే ఒక ఇంత పెద్ద ఆర్డర్, ఒక 100 పీసెస్ ఆర్డర్ వచ్చి మన దగ్గర స్టాఫ్ లేకపోతే ఆ టైం మనమైనా కుట్టి టైంకి ఆర్డర్ ఇస్తే కంప్లీట్ చేస్తే ఆ వర్క్ అన్నది ఒక మంచి పేరు అన్నది ఉంటుంది, వీళ్ళు కరెక్ట్గా టైంకి ఫినిష్ చేస్తారు అని.
అవును. అవును. చేస్తున్నారు.
సో ప్రోడక్ట్ గురించి, స్టిచ్చింగ్ గురించి ఇవన్నీ తెలుసుకొని ఫస్ట్ ఇలాంటివి ఏమైనా స్టార్ట్ చేస్తే మంచిది అంటారు.
స్టార్ట్ చేయాలండి.
మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ ఉండాలండి?
మినిమము మనం మన బడ్జెట్లో చేసుకోవచ్చండి. ఎవరు అవసరం నా దగ్గర బడ్జెట్ లేదు అనుకుంటే నీ ఉన్న దాంట్లోనే స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు చిన్న ఈ బ్యాగ్స్ అనుకోండి, ఒక 5, 6, 10 మీటర్స్ తెచ్చేసి సొంతగా బ్యాగ్స్ చేసి, ఈ రోజులు ఇప్పుడు శ్రావణ మాసం పూజలప్పుడు కూడా చాలామంది ఇళ్లలో అట్లా తాంబూలం ఇచ్చేసి చేస్తున్నారు, గిఫ్ట్ బ్యాగ్స్ అటువంటి అనేసి.
తాంబూలం ఇస్తారు.
మేము గిఫ్ట్ బ్యాగ్స్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇట్లా
చాలా బాగుంది, ఒక చిన్న ఫ్రాక్ లాగా ఉంది.
ఫ్రాక్ లాగా ఉంది. బర్త్డే అప్పుడు నిక్కర్ షర్ట్ లాగా కూడా మా వాళ్ళు స్టిచ్ చేస్తున్నారండి. ఇటువంటి మనం ఇళ్లలో చేసి ఇవ్వచ్చు. చుట్టుపక్కల వాళ్ళు 50, 100 పీసెస్ ఆర్డర్ ఇస్తారు. అటువంటి అవునండి, వాటి కోసం అనేసి అటువంటి చిన్న చిన్నవి మీరు 10,000, 20,000 నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు.
చిన్నపిల్లలకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది.
అది దాంతో మీకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది కాబట్టి ఆ తర్వాత మీరు 50,000 అట్లా మిషనరీ చిన్న చిన్న మిషన్స్ కొనుక్కుని, దీనికి కూడా పెద్ద మిషనరీ కూడా అవసరం ఉండదండి. టైలరింగ్ మిషన్ దాన్ని ఆల్టరేషన్ చేయించుకుని పెట్టుకోవచ్చు అనమాట. సిజర్స్ అటువంటి చిన్నవి వాటితో తయారు చేసుకోవచ్చు.
చిన్న చిన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. శాంతి గారు, మీరు ఈ ఫీల్డ్లో ఇంకా అభివృద్ధి చెందాలని, అలాగే ఎంతోమంది మహిళలకు ఉపాధి కల్పించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you Monika.
సకులు, మరి శాంతి గారి విజయ రహస్యం విన్నారు కదా. దేని గురించి అయినా మనకు అవగాహన ఉండాలి, ఫస్ట్ మనకు నాలెడ్జ్ ఉండాలి. ఏ తయారు చేయాలన్నా, ఏ పని చేయాలన్నా ముందు మనం నేర్చుకుంటే ఆ పని సక్సెస్ఫుల్గా సాధించవచ్చు అని శాంతి గారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరి ఇది ఇవాల్టి శ్రీశక్తి. మరొక చక్కటి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు నమస్తే.